100 రూపాయలు ఇంటికాడ మర్చి వచ్చినా, అంగసరి ఇచ్చిపోతాను మామ నీకు.
కాదు మామ, ఈయన దగ్గర 100 రూపాయలు గతి లేకుంటే.
ఏ, నీకు తెలియదు కదా, వాడు బయట వాళ్ళ అప్పకి తెలియనట్టు 5-6 లక్షలు అప్పు చేసిండంట. ఓ రేపు ఎల్లుండి అయితే ఇంక ఇంటికి వచ్చి పొలం గిలం ఇగ్గుకుపోతారంట.
కాదు మామ, ఈడు ఇల్లు రిమ్మ కొద్ది కట్టించాడు.
ఆ, వాడేం కష్టపడి కట్టించానా? ఎంతమంది కొంపలు ముంచి కట్టానో. వాళ్ళకి వాళ్ళ తాతల ముత్తాతల ఆస్తుంది, అమ్ముకుంటూ అమ్ముకుంటూ వచ్చి కట్టాడు.
మామ, వాడు చూడు మామ, బిడ్డ బర్త్డే కల్లా యాటను కోపించాడు, ఆ చుట్టాలని పిలిపించి గ్రాండ్ చేస్తున్నాడు ఫంక్షన్.
ఆ, వాడు ఎచ్చులకి యాపాకులు తినే కొడుకు, అవసరం అంత పెద్ద చేసేది? వాడు తిండికి గతి లేకుండా బిల్డప్లకు పోతాడు. ఓ నన్ను చేయాలనుకుంటే మా ఇంట్లో ఫంక్షన్లు చేయనా? 50 యాటలు కానీ కోస్తా.
ఇది పెద్ద మురిగినా కొడుకు మామ, ఈయనకి బట్టలు గతి లేకుంటాయా? వాడు చూడు మామ, సోకు సద్దాలు తింటది.
ఏమో పాస్ పండ్లోడు సంపాదిస్తే బంగారు పండ్లోడు కూర్చొని తినే అన్నట్ట. వాళ్ళ అప్పమ్మలు కూలీలో పోతారా? వచ్చిన దుడ్లతో అద్దాలు, ప్యాంట్లు, ఆ బూట్లు అవసరమా? ఆ, మా పిల్లలు తొడగరా మా వద్ద డబ్బు లేకనా?
మామ, ఈడు కొత్త ట్రాక్టర్ తెచ్చా, పల్సర్ బండి తెచ్చా, రిమ్మ కాడు చూడు మామ ఈడు.
ఏ నీ పనికిరాని కొడకా, వాళ్ళకి ధనం దొరికిందంటే వాళ్ళ చేనులో రెండు లంక బిందెలు దొరికేమనంట. లేకుంటే ఆడు వా నాయన దుడ్లు, వాడు వాళ్ళ అప్ప వాళ్ళ తాతలు మా ఇండ్ల కాడికి అప్పులకు వస్తుండ్రి. కాచినా ఓ 10,000 ఉంటే ఇసినా. నేను ఎవరిని పడితే వాళ్ళని అడగను సినా, అంత సేదు నా కొడుకులు. కడుపులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడతారు. నువ్వు ఒక్కనివే చాలా మంచోనివి.